తెలంగాణలో బతకడం కంటే చావడం మేలు సార్.
నువ్వు అట్లా అనుకోకు, బతికే పరిస్థితులు మన చేతుల్లో ఉన్నాయి, సాధించుకుంటాం. కానీ నువ్వు బాధపడద్దు. ఇంకా ఇంతమంది వచ్చిపోతుంటే అంటే నువ్వు ఇట్లా ఏడిస్తే ఎట్లా చెప్పు?
సార్, అంత ఘోరంగా కొడితే బాధ లేకుంటే సంతోషం ఉంటుందా సార్?
బాధ ఉంటుంది కాబట్టి అందరు వస్తున్నారు కదా నీకు మద్దతు. వచ్చేటోళ్ళు అందరు వస్తున్నారు కదా, ఎంతమంది వచ్చింది చూడు అప్పటి నుంచి నీ దగ్గర అందరు వస్తున్నారు కదా, బయట అందరు నీ గురించి మాట్లాడుతున్నారు. ఏడవకు, నువ్వు ఏడుపు.
దివాకర్, నీ గురించి స్టేట్ లెవెల్లో చర్చ జరుగుతుంది, సార్ మాట్లాడుతున్నారు, నువ్వు ధైర్యంగా ఉండు.
ఏడవకు.
సార్, నేను కాదు సార్, తెలంగాణలో నిరుద్యోగ పరిస్థితి ప్రతి ఒక్కరిది ఇదే సార్.
ధైర్యంగా ఉండాలి నువ్వు.
ర్యాలీ తీసినాం కదా.
లేదు సార్.
ర్యాలీ తీస్తే పట్టుకపోలేదా ఇంటికి వచ్చి?
తెలంగాణ రావడానికి చచ్చిపోయాం, కానీ ఇప్పుడు తెలంగాణలో జాబులు కూడా రావడానికి కూడా చచ్చిపోవాలా సార్?
ఏడవకు, నువ్వు ఏడవకు, ఏడవకు, ఏడవకు. నువ్వు నిమ్మలంగా ఉండు జరసేపు. కాదు, నువ్వు మంచిగా ఉండు. నువ్వు ఏడుపు బంద్ చేయి కొంచెంసేపు, నువ్వు బంద్ చేయి, పండుకో.
కంట్రోల్ చేసుకోలేకపోతున్నా.
కాదు, నువ్వు కొంచెంసేపు పండుకో, నిద్రపో, నిద్ర.
అక్కడ తీరా వెళ్ళినాక చూసింది అది గొర్రెల అవగాహన సదస్సు కాదు, టీఆర్ఎస్ సభ అనేది ఒకటి అర్థమైపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అడుగుదామన్న ఉద్దేశంతో మంత్రి గారు మాట్లాడుతుంటే ఒక ప్లకార్డ్ ప్రదర్శన చేశాము. ఏమని, గొర్రెలు మేకలు ఇచ్చేటప్పుడు గ్రామీణ స్థాయిలో హాస్పిటల్ మొత్తం మూతపడింది, మరి దానికి సిబ్బంది అవసరం కదా, మేము నిరుద్యోగులుగా ఉన్నాము, ఖాళీలు ఉన్నాయన్న ఒక ఉద్దేశంతో మేము పోయి అడగాలని అడగనికి పోతే నిర్దాక్షిణ్యంగా టీఆర్ఎస్ నాయకులు మా పైన దాడి చేయడం జరిగింది. ఇక్కడ ఇట్లా దాడి చేసుకుంటూ అమానుషంగా మమ్మల్ని దాడి చేశారు. తర్వాత మా స్నేహితుడు దివాకర్ గారిని అతని టెస్టికల్స్ పైన దాడి చేస్తే ఇప్పుడు అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. మరి ఇప్పుడు వాళ్ళకి ఏం చేస్తారు? ఇప్పుడు అతను ఇంకేమన్నా జరిగితే మరి ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమైనా బాధ్యత తీసుకుంటుందా? పోస్టుల కోసం అడిగినాం. తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? నీళ్లు నిధులు నియామకాలన్న ఒక ఉద్దేశంతో తెలంగాణ తీసుకొచ్చింది. మరి నీళ్లు నిధులు ఎక్కడ పోయినా తెలియదు. మేము నిరుద్యోగులము, అసలు మేము తెలంగాణ చేసిందే ఉద్యోగాల కోసం. తెలంగాణ వస్తే మాకు ఏదో అవుతుంది, ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ ఉద్యమం చేసినాం. మరి ఎక్కడ పోయింది? అందుకోసం మేము దీన్ని నిరసిస్తే అడగడానికి పోతే మా పైన దాడి చేశారు. దయచేసి ఇప్పుడైనా మేము కేసీఆర్ గారిని, సార్ గారిని, ఎవ్వరు మా పైన మాకు ఎలాంటి కోపాలు లేవు, ఏం లేదు. మాకు ఉద్యోగాలు ఇవ్వండి. ఖాళీగా 750 వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, వాటిని భర్తీ చేసి మేము 600 మంది విద్యార్థులు ఉన్నాం, మాకు అన్ని ఇచ్చేసేయండి ఉద్యోగాలు. దీన్ని ఇవ్వడం ఇప్పుడు మీరు 4,000 కోట్లతో 84 లక్షల గొర్రెలు ఇస్తాం అనుకుంటున్నారు. కనీసంగా దానిలో ఒక 750 పోస్టులు భర్తీ చేయలేకపోతే మరి అవి వచ్చిన పక్క రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నారు. మన వాతావరణాన్ని తట్టుకోవాల్సి ఉంటుంది. అవి తట్టుకోవాలంటే కొంత ఆ సిబ్బంది, వెటర్నరీ సిబ్బంది ఖచ్చితంగా అవసరం దానికి. మీకు ఎవరు గైడెన్స్ ఇస్తున్నారో సార్? మేము ఒక్కటే అడుగుతున్నాము, వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులను గ్రామీణ స్థాయిలో భర్తీ చేసినప్పుడే ఈ గొర్రెల పెంపకం సక్సెస్ అవుతుంది. కావున ఈ దాడులు అనేటివి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వెటర్నరీ యూనివర్సిటీ బంద్ కూడా పిలుపునిచ్చినాము. రేపటి నుంచి యూనివర్సిటీ కూడా బంద్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ దాడులు మానుకొని వెటర్నరీ అసిస్టెంట్ నోటిఫికేషన్ అని కోరుకుంటున్నాము.
ఖాళీలు ఉన్నాయో వాటిని వెంటనే భర్తీ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, గత అనేక రోజులుగా వెటర్నరీ అసిస్టెంట్లు సంబంధించినటువంటి విద్యార్థులు చాలా ఆందోళన చేస్తా ఉన్నారు. మమ్మల్ని రిక్రూట్ చేయండి, మేము నిరుద్యోగులుగా ఉన్నాము. ఈరోజు తెలంగాణ కోసం పోరాటంలో మేము కూడా కీలక పాత్ర పోషించాము. ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది. ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి, ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివినటువంటి మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా ప్రభుత్వం మోసం చేస్తా ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద మా పోస్టులు భర్తీ చేయండి అని చెప్పి వాళ్ళు ముఖ్యమంత్రి చుట్టూ, ముఖ్యమంత్రి కుటుంబం చుట్టూ, మంత్రుల చుట్టూ తిరుగుతుంటే ఏమాత్రం పట్టించుకోకుండా, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళను ఈసడించుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి వనపర్తిలో పశుసంవర్ధక శాఖ మంత్రి అయినటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చినప్పుడు వీళ్ళు తమ గోడును వెల్లబుచ్చుకుంటుంటే టీఆర్ఎస్ గుండాలు ఆ విద్యార్థుల మీద దాడి చేసి ఈ రకంగా హింసించడం ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. విద్యార్థుల మీద దాడి చేసినటువంటి టీఆర్ఎస్ గుండాలను వెంటనే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. పశుసంవర్ధక శాఖ మంత్రి బహిరంగంగా విద్యార్థులకు క్షమాపణ చెప్పాల్సిందిగా, వెంటనే వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.